నమస్కారం. SITI NEWS ముఖ్యాంశాలు. అజాత శత్రువు అటల్ బిహారీ వాజ్పేయి శత జయంతి సందర్భంగా నివాళులు. చేనేత రంగ వైభవానికి ఆద్యులు జొన్నాదుల రామారావు శత జయంతి సందర్భంగా చరిత్ర పుటల్లో విశేషాలు. ఎట్టకేలకు కుల ధృవీకరణ పత్రం అందింది. దుగ్గిరాల ఎంపీపీ వాయిస్. సర్వత్రా క్రిస్మస్ సంబరాలు, ఊరువాడలో వేడుకలు, ప్రార్థనలు. mangalagiriకి చెందిన కీర్తిశేషులు జొన్నాదుల రామారావు దశాబ్దాల క్రితమే ధార్మిక కార్యక్రమాలకు, విద్యా వ్యాప్తికి కృషి చేసిన ఆదర్శ వ్యక్తిగా mangalagiriలో నిలిచిపోయారు. వివరాలు నేటి చరిత్ర పుటల్లో తెలుసుకుందాం. mangalagiri పుణ్యక్షేత్రంగా మాత్రమే కాకుండా చేనేత కేంద్రంగా కూడా పేరొందింది. చేనేత కేంద్రంగా విరాజిల్లడానికి కృషి చేసిన వారిలో ప్రముఖంగా కీర్తిశేషులు జొన్నాదుల రామారావు ఉన్నారు. 1924లో mangalagiriలో జొన్నాదుల తిరుపల్లి కనకమ్మలకు జన్మించిన రామారావు చిన్ననాటి నుండే విద్య, ఉపాధి రంగాలపై ఆసక్తి చూపేవారు. బలహీన వర్గాలు, ప్రత్యేకించి చేనేత వర్గాలు జీవితంలో ఉన్నత స్థితికి రావాలని ఆకాంక్షించేవారు. ఉత్తమ వ్యక్తిత్వం కలిగిన ఈ చైతన్యశీలి గురించి చేనేత రంగ ప్రముఖులు, మాజీ మంత్రి, ప్రస్తుత ఎమ్మెల్సీ మురుగుడు హనుమంతరావు జొన్నాదుల రామారావు శత జయంతి సందర్భంగా సిటీ న్యూస్తో మాట్లాడారు.
జొన్నాదుల రామారావు గారిని గురించి చాలా విషయాలు కూడా మనం కొంతమంది తెలియనటువంటి వాళ్ళు తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. mangalagiriలో చేనేత పరిశ్రమ ఉండేది. చేనేత కార్మికులు అంతగా టౌన్ మొత్తం కూడా దాదాపు 10,000 మగ్గాలు ఉండేవి. టౌన్ అంతా కూడా అందరూ మగ్గం మీద ఆధారపడి జీవనం సాగించేటటువంటి పరిస్థితే ఉండేది. ఆయన కూడా ఒక మాస్టర్గా మగ్గాలు నేయించాడు. జొన్న గోలి గోపాలరావు గారు ఆయన ఇద్దరు కలిసి చేనేత వస్త్రముల వ్యాపారం చాలా పెద్దగా చేయటం జరిగింది. ఆ సందర్భంలో ఆయనకి అర్థమైనటువంటి విషయాలు ఏంటంటే, చేనేత కార్మికులు పిల్లలు ఎవరు కూడా చదువులో చదువుకునేటటువంటి పరిస్థితి లేదు.
చేనే మగ్గం నేసేటటువంటి వాళ్ళకి జరుగుబాటే కష్టంగా ఉండేది. తల్లిదండ్రులు కూడా చదువుకోవటానికి ప్రోత్సహించేవాళ్ళు కాదు ఎవరు కూడా. వీటిలన్నింటిని కూడా అర్థం చేసుకొని ప్రతి పిల్లలు చదువుకోవాలని చెప్పి ఆయన దగ్గర మగ్గం నేసేటటువంటి వాళ్ళు, తెలిసినటువంటి వాళ్ళందరికీ కూడా స్కూళ్ళు ద్వారా తెలుసుకొని మంచి మార్కులు వచ్చినటువంటి పిల్లల్ని పిలిచి వాళ్ళని చదువుకునేటటువంటి అవకాశం, డబ్బులు లేకపోతే ఫీజులు కట్టించి వాళ్ళని అనేక మందిని ఆ రోజుల్లో ఆయన చదువుకునేటటువంటి అవకాశాలన్నింటిని కూడా కల్పించడం జరిగింది. చాలామంది ఒకరిని చూసి ఒకళ్ళు చదువుకోవాలనే భావాన్ని కలగజేశాడు. కొంతమంది చేనేత మగ్గాలు నేసేటటువంటి వాళ్ళు మార్కులు సాధించినటువంటి పిల్లలు ఆయన్ని కలిసి, ఏమంటే మాకు ఏదైనా మా పిల్లలు బాగా చదువుతున్నాడు, మీరు సహాయం చేయండి, లేకపోతే పలానా కాలేజీ చేయండి, లేదనుకుంటే చదువుకున్నటువంటి వాళ్ళకి ఆ రోజుల్లో ఉద్యోగాలు కూడా పెద్దవాళ్ళు చెబితే ఇచ్చేటటువంటి పరిస్థితి అనేక చోట్ల ప్రైవేటు కానీ గవర్నమెంట్లో కూడా చిన్న చిన్న ఉద్యోగాలు తేలిగ్గా ఇచ్చేటటువంటి రోజులు ఇవన్నీ కూడా. అప్పుడు చాలామందికి ఉద్యోగాలు చిన్న చిన్న దాంట్లో ఈ ఆప్కో సంస్థలో ఉద్యోగాలు ఇప్పించటం కానీ ఇవన్నీ కూడా హై స్కూలు ఉండేది. వీటిల్లో అనేక మందికి ఈ mangalagiri టౌన్లో చాలా రకాలుగా సమస్యల మీద కూడా ఆయన దృష్టికి వెళ్ళాయి. ప్రతి ఒక్కళ్ళు కూడా ఊళ్ళో రామారావు గారి దగ్గరికి వెళ్ళి పరిష్కారం చేసుకోండి అనే పరిస్థితి ఊరంతా కూడా ఉండేది. ఏ సమస్య వచ్చినా కూడా, చిన్న తేడాలు వచ్చినా పెద్ద తేడాలు వచ్చినా, చదువుకోవాలన్నా ఏదైనా ఎలాంటి పరిస్థితులన్నీ కూడా ఉండేవి. అట్లానే కొంతమంది చదువుకోవటానికి చింతకింది నరసింహ గారు అబ్బాయి ఆ రోజుల్లో బాగా చదువుకుంటే అతను అమెరికా వెళ్ళాలంటే పూర్తిగా సహాయం చేసి ఆయన అమెరికా పంపించేటటువంటి పరిస్థితి కూడా జరిగిందనమాట. అంటే ఆయన దగ్గర ఉన్న డబ్బులే కాకుండా ఎవరో ఒకరిని పిలిచి అయినా సరే మీరు ఈ పిల్లలకు సహాయం చేయండి అని చెప్పి చేసేటటువంటి విధానం ఆ రోజుల్లో జరిగేదనమాట. అట్లా అంటే mangalagiriకి నాంది చదువుకునే అవకాశాన్ని ప్రతి ఒక్కళ్ళు కూడా పిల్లలు చేనేత మగ్గాలు మగ్గంలోనే ఉంటున్నారు అనే దాని మీద ఇది చాలా విపరీతమైనటువంటి కృషి ఆయన ఉన్నంతకాలం, ఆయన జీవించి ఉన్నంతకాలం కూడా ఆయన ఆ రకమైనటువంటి సహాయం చేశాడు. అట్లానే కమ్యూనిటీ తరపున పద్మశాలి సంఘాల్లో ప్రధానంగా ఉండేవాడు.
కొన్నాళ్ళు అధ్యక్షుడు కూడా చేశాడని అనుకుంటున్నా. నాకైతే తెలిసి అంతరిమ కోసం. అట్లానే రంగులు రసాయనాలు ఆ రోజుల్లో స్కేల్ సిటీ ఉండే, ఇంపోర్టు ద్వారా వచ్చాయి. వాటిలన్నింటిని కూడా కంపెనీల నుంచి తెప్పించి ఈ యొక్క ఉత్పత్తిదారులకి పంపిణీ చేసేటటువంటి దాంట్లో కూడా ప్రధానమైనటువంటి పాత్ర పోషించాడు ఆయన అప్పట్లో. అట్లానే mangalagiri లక్ష్మీనరసింహస్వామి దేవస్థానంలో ఈ యొక్క దశావతార 9 నవరాత్రులు ఉండేవి కదా, దాంట్లో దేవాలయం తరపున సేవలు ఉండేవి. ఇప్పుడు రకరకాలైనటువంటి సేవలు ఉంటాయి. వీటికి పద్మశాలి సంఘానికి రెండో మూడో సేవలు ఉంటే కళ్యాణం కానీ ఇవన్నీ కూడా వాటికి 2 ఎకరాలు పొలం కొని స్వామివారికి రిజిస్ట్రేషన్ చేశారు. అంటే ప్రతి సంవత్సరం కూడా ఈ యొక్క వాళ్ళకి ఈ యొక్క అవతారాలు అనేవాళ్ళు వాటికి డబ్బు కట్టేటటువంటి పరిస్థితి లేకుండా ఈ పొలం ఇచ్చి దానిలో వచ్చినటువంటి ఆదాయాన్ని దేవుడికి సమర్పించేవాళ్ళు కాబట్టి ఆ స్వామివారికే రిజిస్టర్ చేయటం జరిగింది. ఇలాంటి గొప్ప గొప్ప కార్యక్రమాలన్నీ కూడా ఆయన నిర్వహించాడు అప్పట్లో. టౌన్లో ఉండే సమస్యల దగ్గర నుంచి పిల్లలు వీళ్ళ చేనేత వర్గాల్లో బాగోగులు కూడా ఆయన ఉన్నంతకాలం ఆయన చేసినటువంటి సేవ ఎవరు కూడా మర్చిపోలేదు. ఆయన స్ఫూర్తితోనే mangalagiriలో మార్కండేయ ఎడ్యుకేషనల్ సొసైటీ అని చెప్పి జొన్నాదుల బాబూజీ అంటే వాళ్ళ అబ్బాయి, నేను అధ్యక్షుడిగా ఆయన సెక్రటరీగా ఒక 24 మందితో రిజిస్టర్ చేసి ఇవాళకి కూడా ఆ సొసైటీని ఆయన స్ఫూర్తితో ఇవాళ కూడా దాన్ని నడుపుతూ ఉన్నాం. దాదాపు 700-800 మంది పిల్లలకి ఆర్థిక సహాయం కానీ స్కాలర్షిప్లు కానీ ఏం చదివినా వాళ్ళకి సహాయం చేసేటటువంటి కార్యక్రమం మార్కండేయ ఎడ్యుకేషనల్ సొసైటీ జరుగుతుంది.
mangalagiri చేనేత వ్యాపార రంగంలో ఉన్నప్పటికీ కేవలం వ్యాపార దృక్పథమే కాకుండా సదరు కార్మికుల సంక్షేమం కోసం పాటుపడేవారు. మగ్గాల షెడ్స్ ఏర్పాటు చేసి చేనేత వర్గాలు స్థిరపడేందుకు దశాబ్దాల క్రితమే పునాదులు వేశారు. కార్మికుల బాగోగులు చూసుకుంటూ వారిపై వ్యక్తిగత శ్రద్ధ చూపేవారు. వారికి శుచి శుభ్రత విషయంలో మార్గదర్శిగా ఉంటూ వారి భవిష్యత్ కార్యాచరణ ప్రణాళికను తయారు చేసేవారు. వ్యాపార రంగంలో ఉన్న పరిచయాలతో స్పిన్నింగ్ మిల్స్లో చేనేత రంగ యువకులకు ఉపాధి అవకాశాలను కల్పించేవారు. సామాజిక పరిచయాలతో బ్యాంక్ రుణాలు ఇప్పించడం, తద్వారా మాస్టర్ వీవర్స్కు అండగా ఉండటం జరిగేది. ఈ అంశాలను నేటి చేనేత ప్రముఖులు పొట్లాబత్తిని లక్ష్మణరావు siti news కు వివరించారు.
mangalagiriలో 12-13 వేల మగ్గాలు నేపిస్తున్నటువంటి తరుణంలో ఆ రోజుల్లో ఎంతోమంది షావుకారులు, మాస్టర్ వీవర్లు, పేరు పొందిన మాస్టర్ వీవర్లు ఉన్నారు mangalagiriలో. జంజను మంగళాద్రి గారు కావచ్చు, కాండ్రు రామన్న గారు కావచ్చు, జొన్నాదుల రామారావు గారు కావచ్చు, గోలి గోపాలరావు గారు కావచ్చు. మా పాత mangalagiriకి వచ్చేసరికి ఓట్ల రాధాకృష్ణ గారు, దామర్ల నాగభూషణ గారు, ఇటువంటి పెద్దలు ఎంతోమంది ఆ రోజుల్లో ఉన్నటువంటి షావుకారులు వేలకు వేల మగ్గాలు నేపిస్తున్న తరుణం అది. మన జొన్నాదుల రామారావు గారు కూడా ఈ పరిశ్రమలో కొన్ని వందల మగ్గాలు ఎంతో దూరం నుంచి వచ్చి పచ్చాలు తీసుకెళ్ళి నేపిస్తున్నటువంటి తరుణం అది. వీళ్ళందరికీ జొన్నాదుల రామారావు గారికి ఉన్నటువంటి ఒక వ్యత్యాసం ఏమిటంటే, సహజంగా పని చేయించుకుంటారు, కూలి డబ్బులు ఇస్తారు, తీసుకుంటారు, చేస్తూ ఉంటారు. ఇది జరుగుతున్నటువంటి విధానం. కానీ రామారావు గారిలో అంతేకాకుండా వాస్తవానికి నా చిన్నతనం నుంచండి, నాకు 13-14 సంవత్సరాల వయసు అప్పటి నుంచి రామారావు గారి కొట్టులోకి వెళ్ళడం అలవాటు. మా నాన్నగారు మా అమ్మగారు నేసేవాళ్ళు. నేను చిన్నపిల్లగాడిని కాబట్టి పాత mangalagiriలో ఎక్కడో ఉన్నటువంటి మేము అక్కడ దాకా వెళ్ళటం మా నాన్నగారికి కొంచెం ఇబ్బంది అయినప్పుడు నన్నే పంపిస్తూ ఉండేవాడు. నాకు ఊరికే ఒక అవగాహన, ఇది షావుకారి, కార్మికుల్ని ఎంతో కొంత అరుస్తూ ఉండేవాళ్ళు మాస్టర్ వీవర్లు, అదేంటి ఇదేంటి ఇదేమి నేత అదేమి నేత, అట్టనేస్తున్నావు ఇట్ట చేస్తున్నావు అని. కానీ ఆయనలో ఆ కోణం ఎప్పుడూ చూడలేదు. నేను ఎన్నోసార్లు వెళ్ళాను. ఆయన ఎప్పటికప్పుడు మన పరిశ్రమ బాగుండాలి, చేసేటువంటి కార్మికులు బాగుండాలి, అందరూ చదువుకోవాలి, అందరూ కూడా విజ్ఞానవంతులు కావాలి, అందుకోసం మనం ప్రయత్నాలు ఉండాలి అని చెబుతూ, ఏమిటయ్యా నువ్వు ఇలా ఉన్నావు, కాస్త గడ్డం చేసుకొని కాస్త ఉతికిన బట్టలను తొడుక్కోవచ్చు కదా అని, ఇదిగో ఈ పావులా తీసుకొని వెళ్ళు, వెళుతూ వెళుతూ గడ్డం చేయించుకొని శుభ్రంగా నీటుగా పద్ధతిగా ఉండాలయ్యా మన వాళ్ళు. పద్మశాలీలు అంటే ఇదిగో వీళ్ళు ఈ చినిగిరి బట్టలతోనూ ఈ చింపిరితలతోనే ఉంటారనేటువంటి ఆ పద్ధతులు పోవాలి అని ఆ రోజుల్లో ఇచ్చి, నేను చెప్పే మాట మరి 54-55 సంవత్సరాల నాటి సంగతి అండి నేను చెప్పేది.
అట్లా కార్మికుల్ని ప్రోత్సహించి పద్ధతిగా ఉండాలని, చేసుకోవాలని, చేయాలని. వాళ్ళు వచ్చి 2 రూపాయలు అడిగితే అనామత్తు పక్కన గుమ్మస్తాలు కానీ కొంతమంది లేదు లేవు అవకాశం లేదు అంటూ ఉండేవాళ్ళు. కానీ ఆయన ఇచ్చే పంపించేవాడు, జాగ్రత్త పడండి అని. అటువంటి కోణం మాస్టర్ ఎవరిలో చూడలేము, మనం చూడలేము కూడా. అంతటి ఆయన మరి మంచి మనస్తత్వం కలిగినటువంటి ఒక నిబ్బరమైనటువంటి మనిషి, గంభీరమైనటువంటి మనిషి. ఆయన చాలా ఓర్పుతో నేర్పుతో ఈ పరిశ్రమను చేసుకుంటూ వస్తూ షాపు కాడికి ఎవరైనా వచ్చి, అయ్యా మా పిల్లలు చదువుకోలేకపోతున్నారు, చదివించలేకపోతున్నాము, వాళ్ళకైతే మరి చదవాలనేటువంటి కుతూహలం ఉంది, మరి రామారావు గారు మరి మీరు ఏదన్నా అని అంటే ఖచ్చితంగా వాళ్ళని ఇంటికి తీసుకువెళ్ళి ఇప్పుడు ఏం చదివాడు, ఏం చదవాలనుకుంటున్నారు అనేటువంటి దాన్ని కనుక్కొని అందుకు సంబంధించిన ఏర్పాట్లన్నీ చేసేసేవాడు ఆయన. అలా ఏ ఒక్కళ్ళో ఇద్దరో కాదండి, నాకు తెలిసి కనీసం 100 మంది పైన ఉంటారు. అంతటి ప్రజ్ఞాశీల అయిన, అంతటి మేధస్సు కలిగినటువంటి మంచి ఆలోచనాపరుడు. అంతేకాకుండా ఆయన కాంగ్రెస్ పార్టీ అయినా కాంగ్రెస్ పార్టీని ఊరికే భుజాన్ని వేసుకునే తిరగల. రాష్ట్ర స్థాయిలో కాంగ్రెస్ పార్టీ నాయకులు mangalagiri సందర్భంగా ఏ పని మీద వచ్చినా వాళ్ళందరినీ ఇంటికి తీసుకెళ్ళటం, భోజనాలు పెట్టడం, వాళ్ళతో మంచిగా ఉండటం, మనకి కావలసిన పనులు వాళ్ళ చేత చేయించుకోవటం. అట్లా ఆయన మరి ఆ రంగంలో కూడా మంచి పనులు చేస్తూ ఉండేటువంటి, ఎప్పుడు ప్రజలకు ఉపయోగపడేటువంటి పనులు చేయటమే ఆయన లక్ష్యం. మాస్టరు మాస్టరే, మాస్టర్ ఎవరే ఎన్నో బగ్గాలు నేర్పిస్తూ ఉండడం అనేది అదొక కోణం. ప్రతిరోజు కొట్టులోకి రావటం, కావాల్సినవన్నీ చూసుకోవటం, ఏ పని వచ్చినా కానీ ఆ పని మీద ఆయన బయటికి వెళ్ళి అవన్నీ చేస్తూ ఉండేవాడు. ఆయన చనిపోయారు అనుకోకుండా, మరీ తక్కువ వయసులో. ఇది చాలా ఆశ్చర్యం ఏంటంటే, జొన్నాదుల రామారావు గారు లాంటి వారు కనీసం ఇంకా 2-3 దశాబ్దాలైనా ఈ mangalagiri పట్టణంలో ఉండుంటే ఈ చేనేత పరిశ్రమ, ఈ చేనేత రంగం ఇలా ఉండేది కాదని నా అభిప్రాయం. ఎందుకంటే ఆయన కోణం వేరు, ఆయన దృక్పథం వేరు. మంచి చేయాలి, పరిశ్రమ బాగుపడాలి, కార్మిక వర్గం బాగుపడాలి, శుభ్రంగా ఉండాలి, చదువుకోవాలి అనేటువంటి ఆ దృష్టితో ఉన్నటువంటి ఆయన మరి లేకపోవడం mangalagiriకి ఇది ఒక లోపం, పరిశ్రమకే లోపం. కానీ అయినప్పటికీ చిన్న వయసులోనే, తక్కువ వయసు కాలంలోనే ఆయన చనిపోయినా, ఆయన చనిపోయిన రోజు mangalagiriలో ఎవరు పనిచేయలే, ఏ వ్యాపారస్తులు కూడా వ్యాపారం చేయలే, mangalagiri మొత్తం బంద్. అది ఒకళ్ళు పిలిపిలా, ఒకళ్ళు పిలవలా, విషయం తెలుసుకున్నారు. ఎవరికి వాళ్ళే అన్ని వ్యాపారాలు బంద్ చేసుకొని రోడ్డు మీదకి వచ్చేసారు. ఎంత జనం అండి, నా కళ్ళతో నేను చూసుండాను అది. అంతటి పేరు తెచ్చుకున్నటువంటి గొప్పవాళ్ళు చేనేత రంగంలో ఉండటం అంటే నాకు మాత్రం కనిపించలేదు ఇప్పటి వరకు. అది జొన్నాదుల రామారావు గారికి ఆ కీర్తి దక్కింది. అంతటి మహనీయుడు ఆయన. మరి ఆయన లేకపోయినా ఆ వ్యాపార రంగంలో తన కుమారుడు జొన్నాదుల బాబు శివప్రసాద్ బాబూజీ గారు ఆ రంగంలోకి వచ్చి కూర్చున్నాడు. అప్పటి నుంచి కూడా నాకు తెలుసు నేనేంటో మేమేంటో. ఆయనకి ఎందుకనో ప్రత్యేకమైనటువంటి దృష్టి లేదు మా కుటుంబం మీద, మా మీద. ఎందుకంటే మా నాన్నగారు మాట పద్ధతి విధానం అంతా కూడా ఆయనకి బాగా నచ్చేది. అట్లా నేను కొట్టులోకి వెళుతూ ఈయన చరిత్ర కూడా, ఈయన పరిస్థితి కూడా, ఈయన కూడా మగ్గాలు నేపిస్తూ ఆయన గారు చనిపోయేటప్పటికి ఆయన సంపాదించలే, చాలా ఇబ్బందుల్లోనూ కొన్ని ఒత్తిళ్లలోనూ, అంటే ఆర్థికమైనటువంటి పరమైనటువంటి పరిస్థితుల్లో కూడా ఉన్నాడు ఆయన. అవన్నిటినీ కూడా చక్కదిద్దుకొని బాబూజీ గారు వ్యాపారాన్ని కొనసాగిస్తూ, మరీ ఈ మధ్యకాలంలో వ్యాపారం ఆపేసినప్పటికీ పెద్దవాడయ్యాక వాళ్ళు ఒక పద్ధతిగా, నిబద్ధతగా ఆ రామారావు గారి నిబద్ధతను, విధానాన్ని కొనసాగిస్తూ ఉన్నాడు. కాబట్టే ఇవాళ mangalagiriలో Markandeya weavers cultural association, Markandeya education society ఇవాళ ఆవిర్భవించిందంటే రామారావు గారి యొక్క తను ఉన్న తన హయాంలో చేసినటువంటి సహాయ సహకారాలతో పెద్దవాళ్ళై, గొప్పవాళ్ళై, ఆర్థికంగా ఎంతో ఎత్తుకు ఎదిగినటువంటి వాళ్ళందరినీ కూడా బాబూజీ గారు కలిసి, అయ్యా ఇటువంటి కార్యక్రమం మన పద్మశాలీలకు పెట్టబోతున్నాం, ఈ ఎడ్యుకేషన్ సొసైటీ ద్వారా మన వాళ్ళంతా కాస్త కూస్తో చదువుకొని డెవలప్ అవుతారు, కాబట్టి మీరంతా కూడా మరి దీనికోసం కొంత త్యాగం చేసి సహకరించాలని చెప్పుకుంటూ వచ్చి ఆ విధానాన్ని వాళ్ళంతా కూడా సహకరిస్తూ ఉన్నారు. ఇవాళ ఎంతో అద్భుతంగా కొన్ని వేల మంది పిల్లలకి ఆర్థిక సహాయం చేస్తున్నారు. ఆర్థిక రంగంలో మరి ఆ పిల్లలు కూడా ఎంతోమంది చదువుకొని కొన్ని వేల మంది మన యొక్క సహకారాన్ని తీసుకొని చదువుతున్నారు, చేస్తున్నారు. అంటే ఆ రామారావు గారి పుణ్యమేనని ఆ విధానాన్ని బాబూజీ గారు కొనసాగిస్తూ mangalagiriలో ఉన్నటువంటి పద్మశాలి పెద్దలు మురుగుడు హనుమంతరావు గారు లాంటి వాళ్ళు దానికి నాయకత్వం వహిస్తూ మరి బాబూజీ గారి కృషిని కొనసాగిస్తూ జొన్నాదుల రామారావు గారి ఆశయాలు ఈ రకంగా మనకి ఫలించినాయి అని మనమంతా కూడా ఈ రోజు కూడా ఆయన యొక్క దీవెనలు మనకి అందుతున్నాయి అనేటువంటి అభిప్రాయంతో మేము ఉన్నాము.
ఇక జొన్నాదుల వారి వ్యక్తిగత జీవితం విషయాలకు వస్తే తాడేపల్లి వాస్తవ్యులు గోలి సుబ్బయ్య కుమార్తె దమయంతిని వివాహమాడారు. వారికి 6 పిల్లలు కలిగారు. వారిలో ప్రస్తుతం mangalagiri పుర ప్రముఖులుగా ఉన్న జొన్నాదుల బాబు శివప్రసాద్ ఒకరు. చేనేత పేద విద్యార్థులకు ఆర్థిక చేయూతనిస్తున్న శ్రీ మార్కండేయ ఎడ్యుకేషనల్ సొసైటీకి ప్రస్తుతం ఈయన గౌరవ అధ్యక్షులుగా ఉన్నారు. mangalagiriకే చెందిన వైద్య ప్రముఖులు డాక్టర్ గోలి రామ్మోహన్ రావు జొన్నాదుల రామారావు కుమార్తెను వివాహమాడారు. మరిన్ని వివరాలను డాక్టర్ గోలి ద్వారానే తెలుసుకుందాం.
ప్రజలకి ఎన్నో రకాలుగా, అంటే పద్మశాలి కమ్యూనిటీ, పద్మశాలి కులాల వరకే కాదు, ఆయన ఇతర కులాల వారికి కూడా ఎన్నో రకాలుగా సహాయం చేశాడు. వాళ్ళ కష్టాల్లో ఉన్నప్పుడు ఆదుకునేవాడు. మరి ఆయనకి అధికార పదవులు ఏమీ లేవు. చెప్పాలంటే mangalagiri ప్రెసిడెంట్ కానీ, mangalagiri పంచాయతీ ప్రెసిడెంట్ కానీ, లేకపోతే ఈ mangalagiri master weavers association president, ఇట్లాంటి పదవులు లేకపోయినా కూడా ఆయన ఒక mangalagiri పట్టణానికి ఒక మహారాజులాగా ఉండేవాడు. అంటే మగుటం లేని మహారాజు, పదవుల్లో లేకపోయినా కూడా ఒక మహారాజే ఆయన mangalagiriకి. ఎందుకంటే ఆయన మాట అంటే వేదవాక్ అందరికీ ఆ రోజుల్లో, ఏ పార్టీ వాళ్ళైనా కావచ్చు, ఏ కమ్యూనిటీ వాళ్ళు కావచ్చు, ఆయన ఏం చెబితే ఆ ప్రకారం నడుచుకునేవాళ్ళు, ఆయన పదవిలో లేకపోయినా సరే. ఎందుకంటే ఆయన అంటే అంత గౌరవం ప్రజల్లో ఉండేది. కారణం ఏంటంటే ఆయన అందరితో ఎంత మంచిగా ఉండటం, అందరికీ ఎంతో సహాయపడటం అనేది జరిగింది. మరి ముఖ్యంగా ఏంటంటే ఆ రోజుల్లో ఈ పద్మశాలి కమ్యూనిటీ నుంచి విదేశాలకు వెళ్ళి చదవటం అనేది ఒక కళ అన్నమాట. ఎందుకంటే అంత మెరిట్ స్టూడెంట్ ఉండేవాళ్ళు కాదు ఒకటి. రెండోది ఏంటంటే ఆర్థిక స్తోమత అంతగా ఉండేది కాదు. మరి ఆ సమయాల్లో ఆయన ఎంతోమందికి విదేశాలకు వెళ్ళటానికి సహాయం చేశాడు. మరి ఉదాహరణకి ఆయన కొట్లోనే పనిచేసే నరసింహం గారు అని ఒక ఆయనకి వాళ్ళ అబ్బాయికి మరి మంచి మెరిట్ వస్తే ఆయనకి అమెరికా వెళ్ళి రావటానికి కూడా ఎంతో సహాయం, ఆయన దగ్గర ఉన్న డబ్బులే కాకుండా తోటి వారికి చెప్పి కూడా సహాయం చేయించేవాడు అనమాట ఆయన. మరి ఎంతోమంది mangalagiri పట్టణాన్ని ఎలా డెవలప్ చేయాలంటే ఆయన దగ్గరికి వచ్చి సలహాలు సూచనలు తీసుకునేవాళ్ళు. అట్లాగే మాస్టర్ వీవర్స్ అసోసియేషన్ అంటే ఈ చీరలు నేయించేవాళ్ళు మాస్టర్ వీవర్స్ ఉంటారు కదా, షావుకారులు, వాళ్ళ అసోసియేషన్లో కూడా ఎన్నో సమస్యలు వస్తే ఆయన వాటికి అన్నిటికీ పరిష్కారం, అంటే ఎవరికి ఏది వచ్చినా ఆయన పరిష్కారం చూపేవాడు అనమాట. అది ఆయన మాట అంటే అంత గౌరవం, ఆయన ఏది చెబితే అది చేసేవాళ్ళు. మరి ఎందరికో మరి ఆయన చాలామందితో పరిచయం ఉండేది. ఏంటి పెద్ద పెద్ద వాళ్ళతో, ఇతర కమ్యూనిటీ వాళ్ళతో కూడా. ఉదాహరణకి డాక్టర్ పిన్నమనేని వెంకటేశ్వరరావు గారని విజయవాడలో ఉండేవాడు, సర్జన్, ఎంఎస్. ఆ రోజుల్లో ఆయన ఆపరేషన్ చేయడానికి బాగా ప్రసిద్ధి. మరి రామారావు గారు పంపించారు ఇట్లా ఆపరేషన్ చేయాలనగానే ఆయన వెంటనే ఎమర్జెన్సీగా చేసేసేవాడు. వెంటనే ఇంత డబ్బులని చెప్పేవాడు కాదు. ఆ తర్వాత రామారావు గారు ఎంత చెప్తే అంత తీసుకునేవాడు. అంటే ఆయన మాట అంటే అంత. ఇక్కడ అట్లూరు గోపాలకృష్ణమూర్తి గారు కూడా అంతే. ఆ రోజుల్లో ఆయన మాటని ఒక వేదవాకుగా భావించేవారు. అలాంటి మంచి మంచి మనిషి అన్నమాట. ఇప్పుడు నాకు తెలిసి విదేశాల్లో అదే ఇక్కడ చర్చిలకు కూడా సాయం చేశాడు ఆయన. నాకు తెలిసి ఇక్కడ మనకి విజయ థియేటర్ పక్కన కూడా ఒక చర్చి ఉంది ఇప్పుడు కూడా. ఆ చర్చికి స్థలం ఇచ్చింది కూడా ఆయనే. అంటే పద్మశాలి కమ్యూనిటీకి అని కాదు, ఎవరికైనా కూడా ఆయన రకంగా సహాయం చేశాడు. అంత మంచి హృదయం అనమాట ఆయనది చెప్పాలంటే. అంత ఇప్పుడు నాకు ఆయన దగ్గర బంధువు. ఎలానంటే మా పెద్దనాన్నగారు అమ్మాయి అంటే కజిన్ సిస్టర్ని ఆయనకి వివాహం చేసుకోవటం జరిగింది ఆయన. అట్లాగే ఆయన కూతుర్ని నేను తర్వాత వివాహం చేసుకోవటం కూడా జరిగింది. నాకు పిల్లనిచ్చిన మామగారు. అంటే మా మామగారని మా బావగారని నేను చెప్పటం కాదు, ఇది మంగళగిరిలో ఎవరినడిగినా చెబుతారు ఆ రోజుల్లో ఆయన గురించి, నేను చెప్పటం కాదు. మరి అలాంటి వ్యక్తి ఒక చిన్న వయసులోనే మరణించడం అనేది చాలా దురదృష్టకరమైన విషయం. మరి ఆయన వారసత్వం కూడా ఏది ఇట్లా పేదలకు సహాయం చేయాలన్న వారసత్వం కూడా ఆయన కొడుకు బాబుజీ గారు కూడా రావటం జరిగింది. అట్లాగే మా మిస్సెస్ కమలా గారికి కూడా సేవాభావం, ఇతరులకు సేవ చేయాలనే ఒక మంచి లక్ష్యం అనేది ఆయన నుంచే వచ్చిందని కూడా చెప్పాలి. అట్లాగే మా నాన్నగారు ఆయన చాలా సంవత్సరాలు కలిసి బిజినెస్ చేశారు, ఏది ఈ చీరల వ్యాపారం అనేది. ఆ తర్వాత మళ్ళీ కొన్ని సంవత్సరాల తర్వాత ఎవరికారు విడిపోయి విడిగా కూడా పెట్టుకోవడం జరిగింది. ఆ నిజానికి అది నేను ముందే చెప్పాను, mangalagiri పట్టణానికి ఒక మకుటం లేని మహారాజు. ఈ సినిమా హాల్స్, ఇక్కడ మంగళగిరిలో సినిమా హాల్స్ ఎక్కువగా పద్మశాలి కమ్యూనిటీ చేతుల్లో ఉండే ఆ రోజుల్లో. హై స్కూలు ఇవన్నీ కూడా వాళ్ళ చేతుల్లోనే ఉండే. అలాంటప్పుడు కూడా ఆయన సలహాలు, వెంకటేశ్వర థియేటర్ కట్టేటప్పుడు కూడా ఆయనే ముందుండి ఆ థియేటర్ కన్స్ట్రక్షన్ చేయటం ఇలానే కూడా చేయటం జరిగింది. అంటే ఏ కార్యక్రమం వచ్చినా ఆయనే ముందుండి నడిపించేవాడు. ఆయన నడిపించిన విధంగా మిగతా ప్రజలందరూ కావచ్చు, షావుకారులందరూ కూడా నడిచేవాళ్ళు. అంటే ఇదేదో ఆయన గురించి గొప్పగా చెప్పడానికి కాదు. ఇప్పుడు ఆయన శత జయంతి సందర్భంగా ఆయన లాంటి వారిని మనం స్ఫూర్తిగా తీసుకోవాలి. అందుకే ఆయన ఒక స్ఫూర్తి ప్రదాత అనగా చెప్పొచ్చు. శత జయంతి సందర్భంగా మనం ఆయన్ని ఒకసారి గుర్తు చేసుకోవటం అనేది చాలా మంచి విషయం, అందరికీ తెలియాల్సిన విషయం కూడా. ఈ జనరేషన్ వాళ్ళకి కూడా అలాంటి గొప్పవారు మన మంగళగిరిలో పుట్టారు.
అని ఈ రోజులో పిల్లలు కూడా తెలుసుకోవాలి. ఆయన లాంటి ఒక మంచి మార్గాన్ని అందరూ కూడా అనుసరించాలని కూడా ఈ సందర్భంగా చెబుతున్నాను.
ఇలా mangalagiri చేనేత రంగాన్ని, ధార్మిక కార్యక్రమాలను ప్రభావితం చేసిన కీర్తిశేషులు రామారావు స్ఫూర్తితోనే ప్రస్తుతం mangalagiriలో చేనేత బిడ్డలకు విస్తృత విద్యా, ఆర్థిక ప్రోత్సాహక సేవలు అందిస్తున్న శ్రీ మార్కండేయ ఎడ్యుకేషనల్ సొసైటీ ఆవిర్భవించింది. శత జయంతి సందర్భంగా ఆయనకు siti news ఘన నివాళి అర్పిస్తోంది.